నువ్వు ఎలా క్రైస్తవుడు అవుతావు? నువ్వు సేవాలాల్ వారసుడివి, సిగ్గు శరం లేదు కాబట్టి, నీ పూర్వీకుని మర్చిపోయావు కాబట్టి అందులో జంప్ అయ్యావు, పౌరుషం లేనోడివి కాబట్టి.
నేను పూర్వీకు అలా కాదండి.
చెప్పు, అవునా కాదా? నీ పూర్వీకులు యాదవలో చెప్తావా?
ఇప్పుడు మీరు అనేది ఏముందండి?
కాదు, నా పూర్వీకులు గొప్పోళ్ళు నేను చెప్పా, నువ్వు చెప్పగలవా నీ పూర్వీకులు గొప్పోళ్ళు అని?
నా పూర్వీకులు ఉన్నారు, వాళ్ళు గొప్పోరు కాబట్టి నేను భూమి మీద ఉన్నానండి.
మరి వాళ్ళంతా కాదండి.
విశ్వాసం వేరు, విశ్వాసం వేరు.
నువ్వు చదువుకున్నోడువేనా? నువ్వు చదువుకున్నోడువేనా?
నేను చదువుకున్నానే.
చదువుకున్నాడు గొర్రె అవ్వకూడదు. ఇప్పుడు నీ పూర్వీకుల్లో సేవాలాల్ ఉన్నాడు తెలుసా తెలదా?
తెలుసు తెలుసు,
ఓకే, నెంబర్ 1. నీ పూర్వీకుల్లో మన హతీరాం బావాజీ ఉన్నారు తెలుసా?
ఐడియా ఉంది, అంత డీటెయిల్ గా తెలియదు. సేవాలాల్ గురించి ఎక్కువ చెప్తా ఉంటారు అంతే.
రైట్. 2 వినాలి, వినాలి, పూర్తి అవ్వలేదు యుగంధర్, పూర్తి అవ్వలే, పూర్తి అవ్వలే.
కానీ సేవాలాల్ దేవుడని ఎవరు ఎవరు బోధించారు? చెప్పండి
అలాగే నీ పూర్వీకుల్లో రాణా ప్రతాప్ ఉన్నాడు తెలుసా తెలీదా?
చెప్పండి చెప్పండి. అది ఆయన గురించి నాకు తెలియదు, సేవాలాల్ గురించి.
తెలియదు. ఎందుకు తెలియదంటే నీకు పౌరుషం లేదు కాబట్టి. ఎవడో పనికి మాలినోడు, ఎవడో పుట్టినోడో తెలియనోడు యేసు అనేవాడి గురించి మాత్రం తెలుసు, నీ పూర్వీకుల గురించి తెలియదు.
అవునండి. ఇప్పుడు చెప్పండి.
నెంబర్ 1. నువ్వు బైబిల్ చదివా అన్నావుగా,
చదువుతున్నా.
మార్కు 16:16 ఏముంది?
ఏముంది చెప్పండి.
నేను చెప్పకూడదు, బైబిల్ చదవకుండా క్రైస్తవుని ఎలా అవుతా అని డైలాగులు వేసింది నువ్వు కాబట్టి నువ్వు చెప్పాలి.
నాకు తెలుసండి. ఇప్పుడు మీరు కూడా బైబిల్ రిఫరెన్స్ చెప్పినప్పుడు అందులో ఉన్న విషయం చెప్పలేరా?
ఏం తెలుసు? మార్కు 16:16 ఏముంది? మార్కు 16:16 ఏముంది?
16:16లో నా ఐడియా ప్రకారముగా నన్ను చూసి చదవమంటారా ఇప్పుడు?
చదువు చదువు చదువు, జపం చేసుకో, బ్యాగులు సర్దాలి.
లైన్ లో ఉండండి. మార్కు 16:16 నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని ఉంది.
ఓకేనా?
చెప్పండి. అవునండి, చెప్పండి.
ఇప్పుడు ఈ సేవాలాలు, ఈ హాతీరాం బావాజీ, మీ తాత, మా తాత, గాంధీ తాత, వీళ్ళెవ్వరూ ఆయన నమ్మలేదు, వాళ్ళంతా శిక్ష.
ఓకే.
ఏంటి దాన్ని నమ్ముతున్నావా?
ఓకే అండి. నేను ఎందుకు నమ్మట్లేదు? నమ్ముతున్నా. ఇప్పుడు మీరు ఈ విషయాన్ని నమ్మకపోతే మీరు వేదాన్ని కూడా నమ్మట్లేరు.
అంత సినిమా లేదు, వేదాల గురించి మాట్లాడే అంత సినిమా లేదు.
ఎందుకు? వేదాలు, అవునండి, వేదాలు రక్త ప్రోక్షణం అట్లా కాదండి.
ఈ పనికి మాల బొకడా బైబిల్ గురించే నీకు తెలదు, అవునా?
వేదాలు నా మాట
వేదాల గురించి మాట్లాడుకో, పనికి మాల బైబిల్. నెక్స్ట్ చదువు, 15 చదువు, మార్క్ 15 ఏళ్ళు చదువు, మార్క్ 15 చదువు, మార్క్ 15 చదువు, మార్క్ 15 15 15
సరే, నేను తర్వాత సరే మీరు ప్రతి విషయం చదవ. 15 17 లేదు, 17 లేదు, మార్కులో 16 నాకు.
15 15 16కు ముందు 15 ఉందిగా, చదువు.
15లో
చదువు నాన్న, చదువు నాన్న.
ఉదయము కాగానే ప్రధాన యాజకులు, పెద్దలను, శాస్త్రులను, మహాసభ వారందరూ కలిసి ఆలోచన చేసి యేసును బంధించి తీసుకొని పోయి పిలాతునకు అప్పగించిరి.
ఓకేనా?
దీనేనా చదవమంటున్నారు?
కాదు కాదు,
మరి చెప్పండి, రిఫరెన్స్ చెప్పండి, చదువుతున్నాను.
మార్కులోనే నెంబర్ బహుశా పైన కింద ఉండొచ్చు, అదే లైన్లో ఉంటుంది.
ఎలాంటి వచనం ఉంటే చెప్పండి, నేను ట్రై చేస్తాను.
విషం విషం పాములు పట్టుదురు,
ఇక్కడే ఉంటుంది. ఇదే మార్కు 16లోనే, మార్కు 16లోనే ఎక్కడ ఉంటదంటే, నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును, ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, కొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందురు, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పాను.
అక్కడే ఉంది, అక్కడే.
ఇదేనా మీరు అడిగేది?
ఇదే. ఇప్పుడు ఇవన్నీ నమ్ముతున్నావా?
అందుకే ఆయన, మీరు చదివారు కదండి, ఫస్ట్ ఏమన్నాడు ఆయన?
కాదు కాదు, నువ్వు నమ్ముతున్నావా?
నమ్మిన వారి వలన అన్నాడండి అక్కడ.
ఏంటి
మీరు అది నమ్మిన వారి వలన అవుతుంది, నమ్మని వారి వలన అవ్వదని దాని అర్థం అంతే కదా.
కాదు కాదు, నేను చెప్పేది అదే, నువ్వు నమ్ముతున్నావా?
నేను నమ్మితే అది జరుగుతుందని ఆయన చెప్పాడు. కాబట్టి నమ్మితే జరుగుతుంది.
కాదండి, నువ్వు నమ్ముతున్నావా లేదా అని నేను అడుగుతున్నా.
నేను నమ్ముతున్నా, ఆ వాక్యాన్ని నమ్ముతున్నా.
రైట్, వాక్యాన్ని నమ్ముతున్నావు, దానికి ఏదైనా రుజువు ఉందా ఎక్కడైనా?
రుజువు ఏం కావాలి
అంటే ఆయన చెప్పాడు కదా మరి, నమ్మిన వారి వలన చేతులుంటే స్వస్థత వస్తుంది అన్నాడు.
సార్? మీరు భారతదేశంలోనే ఉన్నారు కదా, ఎన్ని క్రైస్తవ మీటింగ్లో స్వస్థతలు జరగట్లేవండి?
అంతా పచ్చి అబద్ధం కదా, పోరంబోకేదో అంతా డ్రామా కదా.
ఎట్లా అబద్ధం అవుతుంది?
నువ్వు ఏదైనా ఒక రుజువు చూపించు, రుజువు చూపించు, రుజువు చూపించు.
మీరు అదే భ్రమలో ఉండకండి, అదే భ్రమలో ఉండవద్దు. నేను చూపిస్తా, నేనే చూపిస్తా, నేనే చూపిస్తా.
చూపిస్తావా? రైట్.
మా ఆవిడకి బ్రెయిన్ ట్యూమర్ 2 years back మొన్న స్వస్థపడింది.
నేనేమంటున్నానంటే నాన్న యుగంధర్, నేనేమంటున్నానంటే పోయిన గవర్నమెంట్కి చెప్పాను ఏంటంటే, సార్ మీరు ఇంక పైన ఎంబీబీఎస్ కోర్సులు ఏం చదివించొద్దు, ప్రతి హాస్పిటల్లో ఈ పోరంబోకు పాస్టర్ని ఒకరిని పెట్టేయండి, మొత్తం అందరికి కలిసి వచ్చేది, ప్రార్థన చేసి ఆయిల్ రాసి కచ్చీఫ్లు వేసేస్తానని చెప్పా.
చెప్పండి. ఓన్లీ మీరు అలాంటప్పుడు ఏమని చెప్పాలంటే, పాస్టర్లే కాకుండా పాస్టర్లనే కాకుండా ఈ బాబాలను కూడా పెట్టాలని చెప్పాలి.
ఏమంటే బుద్ధి ఉందా మీకు? బుద్ధి ఉందా? ఒక మాట, ఒక మాట విను విను. కాదండి, లేదు లేదు, మేము ఒప్పుకోం బాబాను పెట్టడానికి.
అప్పుడు మత మతాన్ని గురి చేయొద్దు కదండి.
ఎందుకంటే ఎవడో కూడా రోగాలు తగ్గిస్తామంటే తన్ని తాడతీస్తాం, అర్థమైందా? సనాతన ధర్మంలో రోగం వస్తుందని చెప్పారు, అర్థమైందా?
సార్, మీరు ప్రతి ఒక్కరికి పెట్టాలి
బాబు మాకు పుట్టిన మాలావత్తు నువ్వు ఇంటి పేరు వదలలేవు.
తాతయ్య.
సర్టిఫికేట్లో నువ్వు క్రిస్టియన్ అయ్యావా? అయ్యాక ఫోన్ చేయి, మేము మింగితే పుట్టినాడా?